2024లో మే 13వ తేదీ జరగబోయేటటువంటి ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ చేసే సందర్భంగా ఇప్పటికే సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే కసుమూరు గ్రామం నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకు వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా, సర్వేపల్లి శాసనసభ్యుడిగా, ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఇంటి బిడ్డగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గ్రామంలోని ఏదైతే ప్రతి ఇంటికి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అలాగే ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలు వాటి వివరాలతో సహా కూడా ఈరోజు మేము ప్రతి గడపకి వెళ్ళి ఆ ఇంటికి ఏదైతే గడప లబ్ధి చేసిందో అవన్నీ కూడా వివరించి ఓటుని అభ్యర్థించడానికి మేము ఈరోజు కసుమూరు గ్రామం నుంచి కసుమూరు మస్తానవల్లి దర్గాలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే 2 సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి 2014 ప్రతిపక్ష శాసనసభ్యుడిగా, 2019 నుంచి 24 దాకా అధికార పార్టీ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పనిచేశారు. గతంలో పనిచేసేటువంటి వ్యక్తులకి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పనిచేసినటువంటి పరిస్థితులకి చాలా తేడా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక పక్క మనం చూస్తే ఈ యొక్క కసుమూరు గ్రామంలో కావచ్చు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. వాటితో పాటు దీర్ఘకాలికంగా పరిష్కారానికి నోచుకున్నటువంటి అనేక సమస్యలు, పొలాల సమస్యలు కావచ్చు, సాగునీటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరిస్తూ వాటితో పాటు ఎన్నో సంవత్సరాలుగా ఇళ్ల స్థలాలు లేక చెట్ల కింద, అదేవిధంగా బాడిగిళ్లలో మగ్గిపోతున్న వాళ్ళందరికీ కూడా స్థలాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి పక్కా గృహాలు మంజూరు చేయించాం. ఇక అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే గతంలో కనీవిని ఎరుగని రీతిలో ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకు వివరించడం, ప్రతి గడపకు వెళ్ళి ఆ గడపలో ఈ యొక్క ప్రభుత్వంలో లబ్ధి పొందింది. అలాగే మంత్రి గారి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గ్రామానికి జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి కార్యకర్త ఒక సైనికుడు లాగా ఈ యొక్క 20 రోజులు 25 రోజులు కావచ్చు, ప్రతి కార్యకర్త ఒక సైనికుడు లాగా 2019లో ఏ విధంగా అయితే పనిచేశారో అదే విధంగా పనిచేయడానికి కూడా అందరం కూడా ఇక్కడ మేమంతా కూడా సన్నద్ధమై దేవుని ఆశీస్సులు తీసుకొని ఆయన యొక్క ఆశీస్సుల తర్వాత ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది ప్రచారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మళ్ళీ 2024 జరగబోయేటువంటి ఎన్నికల్లో మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రికార్డు పుటల్లో సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో ఒక చరిత్రకారుడిగా నిలిచిపోవడం జరుగుతుందని చెప్పి, దానికి ఈ మస్తాన్ స్వామి దర్గా స్వామి యొక్క ఆశీస్సులు ఉన్నాయని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి ఎన్నికలు అయిపోయేంత వరకు ఈ యొక్క కసుమూరు గ్రామంలో ప్రతి కార్యకర్త ఒక సైనికుడు లాగా ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి ఇంటికింటికి వెళ్ళి ఏదైతే మన ఆ ఇంటికి చేసినటువంటి కార్యక్రమాల లబ్ధి అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా వివరించడం, వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క చెమటతో ఈరోజు ఈ యొక్క పార్టీ ఏర్పడింది కాబట్టి కార్యకర్తల శక్తి చెమటతో ఈ యొక్క పార్టీ నిర్మితమైంది. కాబట్టి అందరం కూడా ఈ యొక్క ఎన్నికల్లో ఏదైతే మనకు ఎన్నిక అయిపోయేంత వరకు కూడా, ఈ రోజు నుంచి ఎన్నిక అయిపోయేంత వరకు కూడా ప్రతి కార్యకర్త నిద్రాహారాలు మాని కూడా పనిచేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ.